పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవనాడి అయిన ప్రాజెక్టుల్లో జీవం తీసేశారని పోలవరం ప్రాజెక్టు నిర్మాణం నిర్వాసితుల అధ్యయన Congress committee chairman Martin Luther విమర్శించారు. జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఆదివారం ఆయన అధ్యయన కమిటీ సభ్యుడు టీకే విశ్వేశ్వర రెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కలల ప్రాజెక్టు అయిన పోలవరం ప్రాజెక్టు ఎత్తు నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు మీటర్ల నుండి నలభై ఒక పాయింట్ పదిహేను మీటర్లకు తగ్గించడం వల్ల నూట తొంభై నాలుగు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం నుంచి నూట పద్నాలుగు టీఎంసీలకు పరిమితం చేసి ప్రాజెక్టు స్వరూపాన్ని పూర్తిగా మార్చేశారని మండిపడ్డారు. ఇరవై రెండు లక్షల ఎకరాల పాత ఆయకట్ట స్థిరీకరణకు ఎనిమిది లక్షల ఎకరాల కొత్త ఆయకట్టకు సాగునీరు అందించే మహానేత వైఎస్ఆర్ నిర్దేశిత లక్ష్యాన్ని నీరుగార్చే కుట్రలు చేస్తున్నారని కూటమి ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. విలేకరుల సమావేశంలో డాక్టర్ వడయారు, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్దుల్లా షరీఫ్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోత శారద, డాక్టర్ వడయారు శ్రీనివాస్, నిడదవోలు కోఆర్డినేటర్ కారంగి వెంకటేశ్వరరావు, మహమ్మద్ ఫసల్ బేగ్, తాడాల కొండారాజు, మేడవరపు బలగం దొర, బెజవాడ రంగారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్నం మురళీకృష్ణ, పాలమర్తి ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
సమావేశం ముఖ్య ఉద్దేశానికి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించిన నాటి నుండి ఆంధ్రప్రదేశ్కి జీవనాడి పోలవరం ప్రాజెక్ట్ అని చెప్పేసి రెండు వేల నాలుగులో ఈ యొక్క ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టడం జరిగింది.
రెడీ అయ్యారా? అవును, చెప్పు.
ప్రధానంగా రెండు వేల నాలుగు నుండి కూడా ఇవాళ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా సుమారు ఇరవై సంవత్సరాల నుంచి పోలవరం ప్రాజెక్టు మొదలుపెట్టి ఇంతవరకు కూడా కంప్లీట్ కావడం లేదు.
వద్దు కదా, మీటింగ్లో ఉన్నాను.
దీంట్లో భాగంగా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కళ్ళగని వారి యొక్క సూచనతో ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావాలని చెప్పేసి వారి దృఢ సంకల్పంతో ఉండడం, మరి అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు మొన్న ఎనిమిది మంది కమిటీ సభ్యులతో Polavaram issues and R R package మీద ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీకి నేను చైర్మన్గా, మన జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు వన్ ఆఫ్ the మెంబర్గా, మరొక ఆరుగురిని మెంబర్ల కింద పెట్టడం జరిగింది. ఈ కమిటీ మొన్న ఏదైతే ముంపు మండలాలు ఉన్నాయో ఆ ముంపు మండలాలను సందర్శించి వారు ఎదుర్కొన్న సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఏ రకంగా జరుగుతుందనేది కూడా పోలవరం ప్రాజెక్టును కూడా సందర్శించడం జరిగింది. మొన్న దీనికి సంబంధించి ఒక నివేదికని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు షర్మిలారెడ్డి గారికి యొక్క బృందం కూడా అందజేయడం జరిగింది. ప్రధానంగా మేము అక్కడికి సందర్శించేటప్పుడు ఇంతవరకు కూడా వారికి రావాల్సినటువంటి ఆర్ఆర్ ప్యాకేజ్ కానీ, రీసెటిల్మెంట్ కానీ, డిస్ప్లేస్మెంట్ కానీ ఏది చేయలేదు. కనీసం ట్వంటీ పర్సెంట్ కూడా వాళ్ళకి ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వడం కానీ జరగలేదు. అదేవిధంగా ప్రాజెక్టుకి సంబంధించి మరి పోలవరం ప్రాజెక్టు ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఉండవలసిన మా ఎత్తుని ఈరోజు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుగా మార్చడం జరిగింది. మన కేంద్ర ప్రభుత్వంలో నిర్మలా సీతారామన్ చెప్పడం జరిగింది, నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకే నీటి సామర్థ్యం తగ్గించాలని చెప్పేసి అంటున్నారు. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ జీవనాడి అని చెప్పారో ఆ యొక్క ప్రాజెక్టులో జీవం తీసేశారు. ఎందుకోసం అంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు రెండు మీటర్ల నుంచి నీటి సామర్థ్యాన్ని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు తగ్గించడం వల్ల మరి నూట తొంభై నాలుగు టీఎంసీల నీరు సామర్థ్యం ఉండవలసిన దాన్ని నూట పద్నాలుగు టీఎంసీల నీరుకి దాన్ని కుదించడం జరిగింది. తద్వారా ఏదైతే ఇది బహుళార్థ సార్థక ప్రాజెక్టుగా రూపకల్పన చేయాలని రాజశేఖర రెడ్డి కలగన్నారు, ఈ యొక్క నూ నూట పద్నాలుగు టీఎంసీల నీరు పడిపోవడం వల్ల ఇది ఫ్లో అవ్వదు. ఏదైతే మనం ఆశపడుతున్నామో ఈ కాలువలో నీరు కానీ, అదేవిధంగా ఇండస్ట్రియల్ పవర్ కానీ ఏది జరగదు. సో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తు ఎట్టి పర్సెంట్ కూడా ఉండాలని చెప్పేసి కూడా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆర్ఆర్ ప్యాకేజ్ సంబంధించి అనేక మంది ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్నటువంటి చాలా కుటుంబాలు, సుమారు లక్ష అరవై వేల కుటుంబాలు ఈరోజు నడి రోడ్డు మీద పడ్డారు. వారికి ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేదు. సుమారు ఆర్ఆర్ ప్యాకేజ్ కిందే మరి కేంద్ర ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయలు వారికి ఖర్చు పెట్టాలి. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించారో ఈ తగ్గించడం వల్ల ఎనభై ఐదు వేల కుటుంబాలు ఈవేళ రోడ్డున పడతాయి. వారికి ఇవ్వాల్సిన ప్యాకేజ్ కూడా రాదు. సుమారు పాతి ముప్పై వేల కోట్ల రూపాయలు మిగిలిన బడ్జెట్ చూపెడుతున్నారు కాబట్టి ఎత్తును తగ్గించారు. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎత్తు తగ్గించడం వల్ల నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కుదించడం వల్ల ప్రాజెక్టు అనుకున్న స్థాయిలో ఉండదు. అది కేవలం ఒక ధవళేశ్వరం బ్యారేజు లేకపోతే రిజర్వాయర్ కింద నీటి సామర్థ్యం కలిగి ఉంటారు తప్ప దీనివల్ల ఏ ప్రయోజనం ఉండవు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఉండే ఎంపీలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి బా సెంట్రల్ ఉండేటువంటి కా బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్లకే ఈ యొక్క నీటి సామర్థ్యాన్ని పెంచాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. త్వరలోనే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు షర్మిలారెడ్డి గారు ఈ పోలవరం ప్రాజెక్టు సందర్శిస్తారు. దాంతోపాటు ఎవరైతే రీహాబిలిటేషన్ రాలేదో, ఆర్ఆర్ ప్యాకేజ్ రాలేదో వారి అందరితో కూడా ఆవిడ కలవడానికి సిద్ధంగా ఉన్నారు. వచ్చే నెలలో మరి మేడం గారు కూడా ఈ యొక్క పోలవరం ప్రాజెక్ట్ విజిట్ చేస్తారు. కాబట్టి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే రాజశేఖర రెడ్డి కళ్ళకన్నటువంటి పోలవరం ప్రాజెక్టుని మరి తక్షణం త్వరితగతిన పూర్తి చేయాలని చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఇరవై సంవత్సరాలు అయిపోయింది. మళ్ళా మన డెడ్లైన్ రెండు వేల పంతొమ్మిదికి నేను కంప్లీట్ చేస్తాను చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు అంటున్నారు. రేపు మళ్ళీ ఫ్లడ్స్ వచ్చి మళ్ళీ పోతే ఎప్పటికి అవుతుందో తెలియదు. కానీ దీన్ని త్వరగా కంప్లీట్ చేసే ముందు ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వారికి తక్షణం ముందు వారికి ఇవ్వాల్సిన ఆర్ఆర్ ప్యాకేజ్ చెల్లించి ప్రాజెక్ట్ని తయారు చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రాజెక్ట్ అనేది రాజశేఖర రెడ్డి గారి యొక్క కల. పోలవరం ప్రాజెక్టు కనుక నిర్మాణం జరిగితే అటు స్టీల్ ప్లాంటు, అలాగే అక్కడ ఉన్న వైజాగ్లో ఉన్న ఇండస్ట్రీసు, అటన్నిటికీ కూడా త్రాగునీరు సాగునీరు కూడా అందే పరిస్థితి ఉంది. అలాగే ఇటు కృష్ణానదిలోకి మన పోలవరం నుంచి నీళ్లు తీసుకెళ్తే అక్కడ ల్యాండ్స్ కానివ్వండి, అలాగే అక్కడి నుంచి కృష్ణానది నుంచి కడప వరకు కూడా ఏదైతే ల్యాండ్స్ ఉన్నాయో వాటికి స్థిరీకరణకి కూడా ఉపయోగపడతాయి. దగ్గర దగ్గర స్థిరీకరణ అయితే కొత్తగా వాటర్ ఇచ్చేది అయితే అయితే ముప్పై లక్షల ఎకరాలకే ఈ ప్రాజెక్టు వల్ల లబ్ధి చేకూరుతుందని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఎంతో శ్రమకోర్చి ఆ రోజుల్లోనే మరి ఐదు లక్షల ఐదు వేల కోట్లతోటి అటువైపు ఇటువైపు కూడా ల్యాండ్ అంతా కూడా ఎక్వైర్ చేసి కాలువలు తవ్వడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో కాలువలు తవ్వారు కాబట్టే ఈవేళ మనం పోలవరం గురించి మాట్లాడుకుంటున్నాం. అసలు కాలువలే తవ్వకపోతే ఈరోజు పోలవరం అనేది ఎవడో మాట్లాడే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఎకరం యాభై వేలు ఉంటే రాజశేఖర రెడ్డి గారు లక్ష రూపాయలు ఇచ్చి ల్యాండ్ ఎక్వైర్ చేసి కాలువలు తవ్వడం జరిగింది. ఈవేళ నలభై లక్షలు యాభై లక్షలు ఉంది ఎకరం. నలభై లక్షలు యాభై లక్షలు పెట్టి ల్యాండ్ ఎక్వైర్ చేసి అందులోనూ land acquisition act two thousand thirteen వచ్చిన తర్వాత ల్యాండ్ వాల్యూ మీద త్రీ టైమ్స్ ఇవ్వాలి. అంటే ఆ రేటులో ల్యాండ్ ఎక్వైర్ చేసి కాలువలు తవ్వడం అనేది ఇంపాసిబుల్, జరగదు. కేవలం రాజశేఖర రెడ్డి గారు ఆ వేళ కాలువలు తవ్వి పర్మిషన్స్ అన్నీ కూడా తీసుకున్నారు కాబట్టి ఈవేళ మనం పోలవరం గురించి మాట్లాడుతున్నాం. ఇక పోలవరం విషయానికి వచ్చినట్లయితే పోలవరం ప్రాజెక్టు కట్టడానికి మెయిన్ స్ట్రీమ్లో యాక్చువల్గా అక్కడ సిల్వే డ్యామ్ కట్టాలి. కానీ అక్కడ కట్టడానికి సాయిల్ కరెక్ట్గా లేదు, అక్కడ కడితే డ్యామ్కి ప్రమాదం అని చెప్పి దాన్ని నీటిని మళ్లించి ఇటువైపు మన కొవ్వూరు వైపు ఈ పోలవరం డ్యామ్ అవి సిల్వే కట్టడం జరిగింది. ఆల్రెడీ సిల్వే కట్టేశారు, అయిపోయింది. కానీ అవతల వైపు నుంచి వాటర్ అవతల వైపుకి డైవర్ట్ అవ్వాలంటే అక్కడ ఒక డయాఫ్రమ్ వాల్ కట్టాలి. ఆ డయాఫ్రమ్ వాల్నే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి కలిసి మొత్తం నాశనం చేశారు. డయాఫ్రమ్ వాల్ కట్టిన ముందే upper coffer dam, lower coffer dam కట్టాలి. అప్పర్ కాపర్ డ్యామ్ నుంచి వాటర్ డయాఫ్రమ్ వాల్కి రాకుండా, అలాగే కింద ఉన్నటువంటి సీవేజ్ వాటర్ ధవళేశ్వరం నుంచి వచ్చే వాటర్ మళ్ళీ డయాఫ్రమ్ వాల్కి టచ్ అవ్వకుండా ఉండేలాగా upper coffer dam, lower coffer dam కట్టాలి. కానీ వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే అప్పర్ కాపర్ డ్యామ్ కట్టినప్పుడు మొత్తం అప్పర్ కాపర్ డ్యామ్ కొత్త కట్టేస్తే ఆర్ఆర్ ప్యాకేజ్ మొత్తం ఇవ్వాలని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులందరూ గొడవ చేస్తారని మధ్యలో ఒక బెజ్జం పెట్టి వాటర్ వెళ్ళిపోయేలాగా ఆ డయాఫ్రమ్ వాల్ కట్టడం జరిగింది. మొన్న వచ్చినటువంటి ఇరవై రెండులో వచ్చిన వరదల్లో ఆ డయాఫ్రమ్ వాల్ ఎప్పుడైనా సరే ఒక ఆనకట్టకి మధ్యలో బెజ్జం పెడితే ఆ ఫ్లోకి అది స్లో స్లోగా పెద్దదైపోద్ది. ఈ డయాఫ్రమ్ వాల్ కూడా అలా అయింది. వచ్చినటువంటి వరదలకి డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది, అలాగే అప్పర్ కాపర్ డ్యామ్ అది కూడా కొట్టుకుపోయి మొత్తం పోయింది. సర్లే, ఇప్పుడు జగన్ గారు ఈ విషయాలు ఏవి కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే అసలు పోలవరం కానీ